హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మి అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇదేంటో అర్థమైపోయింది కదండి, chiken pickle, chiken pachadi అనమాట. నా లైఫ్లో ఫస్ట్ టైం చేశాను. అసలు యాక్చువల్లీ ఇలాంటి పచ్చళ్ళు ఇవన్నీ కూడా మా వారికి నచ్చవన్నమాట. నేను ఎన్నోసార్లు అన్నాను చికెన్ పికిల్ చేస్తాను, మటన్, ప్రాన్స్ అంటే నాన్ వెజ్ పికిల్స్ చేస్తాను అంటే అస్సలు ఒప్పుకునేవారు కాదు. ఎందుకంటే ఆయనకి ఇవన్నీ అంటే చికెన్ అంత స్టోరేజ్ చేసి తినడం అంత అవసరమా, మనం కావాలంటే తెచ్చుకొని తింటాం కదా అనే దీంట్లో ఉండేవారు. అయితే పిల్లలు మాత్రం చూస్తుంటారు కదా, టీవీ అది చూస్తూ ఉంటారు కదా, టీవీలో చూసి షార్ట్స్లోని వంటలు ఎక్కువగా చూస్తారనమాట. పిజ్జాల కోసం బర్గర్స్ ఇవన్నీ ఎలా తయారు చేసుకోవాలి, ఇంట్లోనే హెల్తీగా ఎలా తయారు చేసుకోవాలని పిల్లలు చూస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కువగా ఇది చూస్తున్నారు. ఎందుకు అది పదే పదే చూస్తున్నారు అని అడిగితే, అమ్మ చికెన్ పికిల్ తినాలనిపిస్తుంది అని అనేసారంటే, నేను సరే అని అన్న, డాడీకి నచ్చదు కదా చే చేస్తే అనేసి డాడీకి తెలియకుండా ఒక పావు కేజీ తెప్పిస్తానులే అనేసి అని అనుకొని వెళ్ళి ఒక పావు కేజీ కొన్నాం. ఎంత bone chicken two fifty rupees పడింది పావు కేజీ. బాబాయ్ ఏంటి చాలా తక్కువ వచ్చిందండి. మహా అయితే ఆరు పీసులు చిన్న వేశాడు, దానికి మళ్ళీ మీట్ కూడా లేదు. ఏంటి ఇంత తక్కువ వచ్చింది అని చెప్పేసి నేనే ఇంట్లోనే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చి చేశాను. సో చూసేసేయండి, చాలా సింపుల్గా ఉంది. ఇంగ్రీడియంట్స్ దగ్గర పెట్టుకుంటే ఎంత ఈజీగా అయిపోద్దో చూడండి. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. తీసుకొని దాన్ని one inch one and half inch పీసులుగా cut చేసుకొని దానికి పసుపు ఉప్పు పట్టించేసాను. పట్టించేసి ఒక త్రీ అవర్స్ అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చు, కానీ నాకు వెంటనే చేయటానికి అవ్వలేదు. అందుకని త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో అలా ఉంచేసాయి, బయటకి పనులు చూసుకొని వచ్చాను. సో అలా ఒక త్రీ అవర్స్ బాగా మ్యారినేట్ అయ్యింది. ఇప్పుడు అందులోకి ప్యాన్లోకి ఒక దలసరి ప్యాన్ ఉంటుంది కదా, అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఈ నానబెట్టిన ఒక హాఫ్ కేజీ చికెన్ బోన్లెస్ చికెన్ని కూడా అందులో వేసేసి ఉప్పు పసుపు వేసాం కదా, సో ఇదంతా వాటర్ అంతా డ్రై అయిపోయే విధంగా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేయాలి, చికెన్లో ఉన్న వాటర్. చాలామంది అలా పచ్చి చికెన్ ఆయిల్లో వేపేస్తారు, బట్ ఇలా చేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందంట. నాకు కూడా తెలియదు, నేను యూట్యూబ్లోనే చూసేసి నేర్చుకున్నానండి. కానీ చాలా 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 బాగా వచ్చింది. అసలు నిజంగా ఎంత బాగా వచ్చిందో. ఇంకా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అన్నీ ఈవెన్గా ఉడకాలి కదా, సో అందుకనే మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నాను. అయితే ఈ చికెన్ ఉడికే లోపు కొద్దిగా మసాలాలు ఉంటాయి కదా, అవి ఫ్రై చేసేసుకుంటే పని అయిపోతుంది కదా, అందుకనే ఫ్రై చేసుకుంటున్నాను. చికెన్ వెనకాతల బ్యాక్ స్టవ్లో పెట్టేశాను. ఇప్పుడు ఇది కూడా మంచిగా దలసరిగా ఉన్న కడాయి తీసుకొని బాగా కడిగేసేసి అది బాగా డ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొన్ని మసాలా దినుసులు యాడ్ చేస్తాను. ఇప్పుడు నేను తీసుకున్న అర కేజీ అర కేజీ చికెన్కి ఒక ఇరవై గ్రాముల వరకు ధనియాలు తీసుకున్నానండి. తర్వాత ఇంకా మెంతులు మెంతులు వచ్చేసి ఒక ఐదు గ్రాములు, అంటే ఒక స్పూను, ఒక టేబుల్ స్పూన్ వేసామనుకోండి అది ఐదు గ్రాములు అయిపోతుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు. నేను ఏంటంటే గ్రాముల్లో చెప్పకుండా స్పూన్స్లో చెప్తున్నాను, ఎందుకంటే అందరికీ గ్రాముల్లో కొలుచుకొని వండుకోవటానికి అవ్వదు కదా. అందుకనే ఈ స్పూన్స్ అనుకోండి అందరి ఇళ్ళల్లో ఉంటాయి కాబట్టి ఈజీగా చెప్పేస్తున్నాను. అలాగే కొద్ది గరం మసాలా, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు, ఒక మూడు నాలుగు యాలకులు వేసుకోవచ్చు. మన ఇష్టం, మనకు మసాలా ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే కొద్దిగా అటు ఇటుగా కూడా మనకు నచ్చిన ఫ్లేవర్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. అంటే మనకు ఆవాల ఫ్లేవర్ నచ్చింది అనుకోండి ఆవాలను ఎక్కువ వేసుకోవచ్చు, ధనియాలు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ధనియాలు వేసుకోవచ్చు, ఈ గరం మసాలాలు కావాలంటే అవి కూడా ఎక్కువ వేసుకోవచ్చు. ఇలాగే చెయ్యాలని ఏం లేదు, బట్ మనం వండేటప్పుడు మాత్రం దగ్గరే ఉండి మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి ఏదైనా సరే. ఇప్పుడు చికెన్ ఉడికేటప్పుడైనా కొంచెం దగ్గర ఉండాలి, ఈ ధనియా ఈ మసాలాలు ఫ్రై చేసుకునేటప్పుడైనా దగ్గర ఉంటే వంట రుచి అనేది పెరుగుద్ది. ఇంకా తర్వాత అలాగే ఒక ఐదు గ్రాములు, అంటే ఐదు గ్రాముల పైనే జీలకర్ర కూడా యాడ్ చేశానండి. ఇంక ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్ మీద అంటే అలా వదిలిపెట్టేసుకోకుండా చక్కగా జాగ్రత్తగా ఫ్రై చేసుకొని బాగా రోస్ట్ అయిన తర్వాత దింపి పక్కన పెట్టుకోవాలి. ఇంకో పక్క నుంచి నేను చికెన్ కూడా పక్క నుంచి కలుపుతూ ఉన్నాను, ఉడుకుతుంది కదా. సో ఇప్పుడు ఇవన్నీ కూడా రోస్ట్ అయిన తర్వాత చల్లబడిన తర్వాత, అంటే తపాలంతా చల్లబడిపోవాలి, లోపలంతా కూడా మసాలాలన్నీ కూడా చల్లగా అయిన తర్వాత మాత్రమే మిక్సీలోకి తీసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఇదిగో చూసారు కదండి, మిక్సీలో బరగ్గా చేసుకున్నాను, లేదంటే సాఫ్ట్గానైనా అది ఎంతవరకు గ్రైండ్ అయితే అంతవరకు అయినా సరే గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంత పొడి వచ్చిందండి మొత్తం అన్నిటికీ కూడా. మనకి గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలంటే ఒక్కొక్క పెసరు ఎక్కువ తీసుకున్నా ఏమీ కాదు. ఇంకా మసాలాలు ఎందులోనైతే మిక్సీ గ్రైండ్ చేసుకున్నానో ఆ మిక్సీ జార్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఈ రెండు ఈవెన్గా అల్లం వెల్లుల్లి రెండు కూడా ఈవెన్గా తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఒక యాభై గ్రాముల అల్లం వేసారనుకోండి, ఒక యాభై గ్రాముల ఇది వెల్లుల్లి. మనకు అంచనా తెలిసిపోద్దండి, ఆడవాళ్ళు బోల్డ్ వంటలు వండుతాం, మనకి ఆ మాత్రం అంచనా తెలీదా. సో వేసేసుకొని అది కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను కదా. ఇప్పుడు అన్నీ కూడా రెడీ చేసేసుకున్నట్టే ఇప్పుడు అసలైన దీంట్లోకి వెళ్ళిపోవాలి. ఇప్పుడు కూడా మందంగా ఉన్న ఒక కళాయిలోని వేరుశనగ నూనె వాడుతున్నానండి. నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు, బట్ ఊరగాయ అంటే వేరుశనగ నూనెతోనే చేస్తారు అని విన్నాను. సో దానికోసమని ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఎంఎల్ అనమాట. అంటే నేను టీ తాగుతాను, కప్పు ఉంటుంది కదా, అది హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది. సో నూట యాభై గ్రాములు అనుకోండి, ఎంఎల్ కాదు సారీ, నూట యాభై గ్రాముల వరకు ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు. వేరుశనగ నూనె తీసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేడి చేశాను. హై ఫ్లేమ్ మీద వేడి చేస్తే మనకి మారిపోతుంది అనమాట, వేపే విధానంలోని తేడా వస్తుంది. సో అందుకని మీడియం ఫ్లేమ్ మీద ఆయిల్ని వేడి చేస్తున్నాను. ఆయిల్ మరీ అంత వేడి అవ్వకూడదు, కొంచెం వేడి అవ్వింది అని అని మనకు అర్థం అవ్వగానే నెమ్మదిగా ఈ బాయిల్ చేసిన చికెన్ పీసెస్ అన్నీ కూడా ఆయిల్లో వేసేయడమే. అలా వేసేసిన తర్వాత ఇంక మీడియం ఫ్లేమ్ మీద పక్కనే ఉండి అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. మెయిన్ ఇలాంటి రెసిపీస్కి ఏంటంటే కొంచెం ఓపిక, ఇంట్రెస్ట్ రెండు ఉండాలండి. నేను ఒక పక్క చికెన్ పిక్కలు చేసుకుంటూనే ఇంట్లో వంట ఇంకే మిగతా పనులన్నీ కూడా చేసేస్తున్నానులేండి. పక్కనే ఉంటాను, చిన్న చిన్న పనులన్నీ కూడా చేసుకుంటాను. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇగో ఇలా ఈ విధంగా ఈ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాను. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేస్తాం కదా, సో ఆ గ్యాప్లో ఫ్రై అయిపోతుంది. నేను రెండు టేబుల్ స్పూన్లు రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అస్సలు నీరు వేయకుండా గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ ఒక అదే పాయింట్ చెప్పడం మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అసలు నీరు వేయకుండా నెమ్మదిగా స్లోలో పెట్టామనుకోండి, ఎక్కువ స్పీడ్ పెట్టకుండా లో స్పీ లో స్పీడ్లో పెట్టామనుకోండి చక్కగా గ్రైండ్ అవుతుంది అనమాట, ఎక్కడ ముక్క చెక్క లేకుండా. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. మనకి ఆ ఘాటు ఎక్కువ కావాలంటే కొద్దిగా ఇంకో స్పూన్ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు నేను చెప్తున్నాను కదండి రెసిపీ, ఈ రెసిపీ అంతా కూడా చాలా మీడియం మీడియం ఫ్లేవర్ అనమాట. ఘాట్ ఎక్కువ ఉండదు, కారం ఎక్కువ ఉండదు. సో చాలా మీడియంగా ఉంటుంది. అంటే పిల్లలు తినడం కోసం అని చేశాను కదా. ఇందులో మనకి కారం ఇవన్నీ ఎక్కువ కావాలంటే డబుల్ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. ఇంకా చూసారు కదండి, అల్లం వెల్లుల్లి కూడా మంచి బంగారం రంగులోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్నాను. దగ్గరే ఉండి ఫ్రై చేయాలి, లేదంటే కిందన అంటుకు అంటుకుపోయి మాడిపోతుంది. సో ఇది కూడా నేను అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఇంక చికెన్ పూర్తిగా ఫ్రై అయిపోతుంది. ఆ గ్యాప్లోని రెండు రెండు కలిపి, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్ ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. సో ఇంకా ఇది ఇక్కడితో అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమేనండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకా నూనె మరుగుతూ ఉంటుందండి. మరిగిన తర్వాత ఆ గ్యాప్లోనే, అంటే అవి నూనె వేడిగా ఉన్నప్పుడే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వచ్చేసి రెండున్నర టేబుల్ స్పూన్లు, మూడు కూడా వేసుకోవచ్చు, నేను రెండున్నర వేసుకున్నాను. అండ్ వెంటనే రెండున్నర టేబుల్ స్పూన్లు కారం, ఇది ఇంట్లో కారమే, నేను ఇంట్లో చేసుకుంటాను కదా ఆ కారమే. రెండున్నర వేసుకున్నాను, కానీ మీరు నాలుగు వేసుకోండి స్పైసీనెస్ ఎక్కువ కావాలి అంటే. నేను చెప్పాను కదా పిల్లల కోసమని నా కోసమని చేసుకున్నాను అనేసి. సో నాలుగు వరకు వేసుకోండి, నేను రెండున్నర వేసుకున్నాను. అలాగే నేను గ్రైండ్ చేసిన మసాలా పొడి ఉంది కదా, ఆవాలు, మెంతులు, గరం మసాలా, ధనియాలు ఇవన్నీ కూడా అవి కూడా వేసేసుకుంటే ఆ నూనె వేడికి అవి ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. లేదనుకోండి మనం స్టవ్ ఆన్ చేస్తే ఒక్కొక్కసారి మాడిపోయే అవకాశం ఉంటుంది. సో మనకు నచ్చినట్టుగా చేయాలని అనుకుంటే మన ఇష్టం, సిమ్లో పెట్టి కూడా ఇవన్నీ ఫ్రై చేయొచ్చు. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి అవన్నీ ఇంగ్రీడియంట్స్ మిగిలిన ఈ ఉప్పు, కారం, మసాలా అంతా కూడా వేసేసాను. ఇప్పుడు చికెన్ మొత్తం అంతా కూడా పచ్చడి అంతా కూడా చల్లగా అయ్యి చల్లగా అయిపోతుంది. చల్లగా అయిన తర్వాత మాత్రమే నిమ్ నిమ్మకాయ యాడ్ చేయాలి. మీకు బయట షాపుల్లో కొన్ని ఏంటంటే ప్రిజర్వేటివ్స్, నిమ్ముప్పులు యాడ్ చేసేస్తారు, నిమ్మకాయ పిండిసి వేయరు. కానీ మనం ఇంట్లో చక్కగా చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఆ డిఫరెన్స్ తెలుస్తుంది బయట చికెన్ పికిల్కి మనం ఇంట్లో చేసుకున్న దానికి. నేను అరకప్పు కన్నా కొంచెం తక్కువ నిమ్మ నిమ్మరసం యాడ్ చేశాను. అరకప్పు యాడ్ చేసేయాలి యాక్చువల్లీ చెప్పాలంటే అరకప్పు యాడ్ చేసేసుకోండి. నేను అన్నీ తక్కువ తక్కువగా తీసుకున్నాను కాబట్టి నార్మల్గా అయితే అరకప్పు వరకు యాడ్ చేసేసి అలా ఒక నైట్ అంతా కూడా రెస్ట్ ఇచ్చేసేయండి. వీలైతే రెండు నైట్లు అంటే ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకు రెస్ట్ ఇచ్చేసేయండి. లేదంటే వన్ నైట్ రెస్ట్ ఇచ్చేసి ఒక మంచిగా గాజు సీసాలోకి తీసి స్టోరేజ్ చేసేసుకోవటమే. ఇదిగోటండి స్టోరేజ్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఫార్టీ ఎయిట్ అవర్స్ అయిన తర్వాత ఆయిల్ పైకి తేలిపోతుంది పూర్తిగా ఆ పికిల్లోని. మనం అయిపోయిన వెంటనే, రెసిపీ అయిపోయిన వెంటనే కూడా మనం గాజు సీసాలోని యాడ్ చేసుకోవచ్చు. ఇది బయటనైనా ఉంచుకోవచ్చు, ఫ్రిడ్జ్లోనైనా ఉంచుకోవచ్చు. చాలా బాగుంది. యాక్చువల్లీ ఇందులో సగం వరకు వచ్చింది. ఈ సీసా ఎంత ఉందో దానికి సగం వరకు వచ్చింది అర కేజీ చికెను. లాస్ట్ టైం పావు కేజీ తీసుకుంటే చాలా తక్కువ వచ్చిందండి. నిజంగా అన్యాయం అయ్యింది, అన్యాయం జరిగిందని అనిపించింది. బట్ ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ డబ్బులకి ఎక్కువ చికెన్ పికిల్ వస్తుంది అనమాట ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks. Thanks for watching. ఖచ్చితంగా మీ అందరి ఇళ్లలో ఇది ఒకసారి ట్రై చేయండి సరదాగా. ఇప్పుడు హాలిడేస్ కదా, ఏముంటుంది పిల్లలతోటి, పిల్లలు హెల్ప్ తీసుకొని చక్కగా ట్రై చేయండి. భలే ఉన్నదండి రుచి అయితే మాత్రం అదిరిపోయింది. సో ట్రై చేయండి. సో thanks for watching అండి. బాయ్.